శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. Telugu Om TV ప్రేక్షకులందరికీ కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. క్షీరాబ్ది ద్వాదశి అంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు మనకి పండుగలే. చాలా పండగని ఆనందోత్సాహాలతో జరుపుకుంటాం. అలాగే ముప్పై రోజులు మనం ఆనందోత్సాహాలతో జరుపుకునేటువంటి రోజులే. క్షీరాబ్ది ద్వాదశిని మదన ద్వాదశి, చిలుక ద్వాదశి, ప్రబోధన ద్వాదశి అని పిలుస్తాం. ద్వాదశి అంటే పన్నెండు సంఖ్య. దీని ముందు రోజున మనం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాం కనుక ద్వాదశి రోజు తప్పకుండా ద్వాదశ పారణ అనేది చేయాలి. అంటే ఆహారాన్ని తీసుకోవాలి. ఎప్పుడు అంతే, ఏకాదశి అయిన ద్వాదశి రోజున తప్పకుండా ద్వాదశి గడియలు వెళ్ళటానికి ముందే మనం ఆహారాన్ని స్వీకరించాలి. ఈరోజు కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజు కూడా అలాగే ద్వాదశి పారణ చేసుకోవాలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళందరూ. ఏకాదశి వ్రతాన్ని ఆచరించని వారు కూడా క్షీరాబ్ది ద్వాదశిని చేస్తారు. ఎలా అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ద్వాదశి రోజున సాయంత్రం రోజు ద్వాదశి దీపాలు అని వెలిగిస్తారు. చక్కగా ఈరోజు విశేషం ఏంటి అంటే తులసి కోటలో ఉన్నటువంటి తులసి మాతని అర్చించడం, బృందావనాన్ని ఏర్పరచుకోవటం. మనందరికీ తెలుసు, మన ఇంట్లో అందరి ఇళ్లలో తులసి కోట తప్పకుండా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇప్పటివరకు ఏర్పరచుకోకపోతే చక్కగా కార్తీక మాసంలో తులసి కోటని ఏర్పరచుకోవచ్చు. అలాగే తులసి ధాత్రి పూజ అనేది తప్పకుండా ఆచరిస్తారు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున.
మనందరం ఏమంటాము అంటే తులసి కోట అంటాం. అర్థం చూడండి, ఇక్కడ తులసి మొక్క, ఆ తులసి లేకపోతే ఇంకొకటి ఏమి అనం, తులసి కోట. కోట అంటే ఏంటి? రక్షించేటువంటిది. రక్షణ కోసం కోటను నిర్మిస్తారు, అవునా? ఇప్పుడు తులసి కోట అంటే కూడా అదే. ఏంటి అంటే రక్షణ అని, మాకు రక్షణగా ఉంటుంది. తులసి కోట ఎక్కడైతే ఉంటుందో అక్కడ అలక్ష్మి అనేది ఉండదు. ఎందుకు అలక్ష్మి ఉండదు అంటే తులసి కోటకి చక్కగా మనం రోజు పసుపు పూసి చక్కగా అలంకరణ చేస్తాం తులసి కోటని. అలాగే తులసిలో ప్రతిరోజు నీళ్లు పోస్తాం. తులసి మొక్కకు చక్కగా కోట నిండుగా వస్తుంది. అలా ఉండటం వల్ల ఏంటి అంటే చూడగానే వచ్చిన వారికి చక్కగా ఆ కోట అందంగా కనిపిస్తూ ఉంటుంది. అది బాహ్యంగా అర్థం. కానీ అంతరార్థం ఒకటి ఉంది. ఏంటి అంటే తులసిని పుష్పసారం అని పిలుస్తారు. తులసికి అంత ప్రాధాన్యం ఉంది. అన్ని మొక్కల్లోకి కూడా తులసి పుష్పసారం అనేటువంటి పేరు ఉంది. ఎన్ని పూలున్నా తులసి దళం ఉంటేనే ఆ పూజ కానీ ఆ మాల కానీ అందంగా కనిపిస్తుంది, ఎన్ని పువ్వులు ఉన్నప్పటికీ. ఇక బాహ్యంగా అర్థాన్ని చూస్తే మనకి తులసి వల్ల ప్రాణవాయువు ఎక్కువగా లభిస్తుంది. ఇది దీనిలో ఉన్నటువంటి ఏర్పరిచినటువంటి విధానం ఋషులు. ఎందుకు ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండాలి అంటే ప్రాణవాయువు ఎక్కువగా ఇస్తుంది కనుక తులసి మొక్క ఉండడం వల్ల ఆక్సిజన్ ఎక్కువ లభిస్తుంది మనకి. ఇది సైంటిఫిక్ రీజన్. ఇంకా సైంటిఫిక్ రీజన్ చూద్దాము అంటే మనకి తులసి కనుక తీసుకుంటే కఫం లాంటిది తగ్గిపోతుంది. చలికాలంలో ఎక్కువగా కఫ శాతం పెరుగుతూ ఉంటుంది మనుషులు. దీనివల్ల దగ్గు, జలుబు ఇలాంటివి వస్తాయి. ఇప్పుడైతే మనకి శరీరం ఇంగ్లీష్ మెడిసిన్స్కి అలవాటు పడిపోవటం వల్ల చిన్న చిన్నగా మనం ఆయుర్వేద వైద్యం చేసుకున్నప్పటికీ తగ్గదు. కానీ మన శరీరం కనుక ఆరోగ్యవంతంగా ఉంటే చిన్నగా జలుబు వచ్చినప్పుడు మనం తులసి దళాన్ని తీసుకుంటేనే మనకి ఆ జలుబు, ఆ కఫం అనేది తగ్గిపోతుంది. కానీ మన శరీరం ఎక్కువగా ఇప్పుడు ఆ శరీరం తట్టుకోలేని స్థితిలోకి ఏర్పడిపోయింది. అందువల్ల ఏంటి అంటే మనం తొందరగా తగ్గిపోవాలి అని ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం. దీనివల్ల శరీరంలో మృదుత్వం కోల్పోయి మనకు కూడా గట్టిగా ఉండేటువంటిది ఏదైనా మంచి స్ట్రాంగ్ అయిన మెడిసిన్ ఇస్తే కానీ శరీరం మళ్ళీ ఆ రోగం అనేది తగ్గిపోవటం లేదు. ఇలా సులువుగా తప్పకుండా పిల్లలకైతే చూడండి, చిన్నతనంలో ఏదొచ్చినా ముందు తులసాకు తీసుకొచ్చి రసం తీసిపోస్తారు. తొందరగా వాళ్ళ శరీరం ఎందుకంటే మృదువుగా ఉంటుంది కాబట్టి త్వరగా తట్టుకొని తగ్గిపోతుంది అది. అలా ఈ తులసి చక్కగా మనకి దీని నుంచి రక్షణ కలిగిస్తుంది. ఇంకా శరీరంలో క్రిమి కీటకాలని ఎక్కువగా ఎదుర్కొనే శక్తిని, అంటే రోగ నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది. ఇది మనం రోజు తీసుకున్నట్లయితే తెలుస్తుంది మనకి దానిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అని.
కనుక తులసి ఇలా ఉపయోగపడుతుంది. అందుకని తులసిని పుష్పసారం అన్నారు. అలక్ష్మిని తొలగిస్తుంది. అసలు తులసి దళం వేసే మనం నివేదన చేస్తాం. నివేదన చేసేటప్పుడు కూడా, ఎందుకంటే ఎక్కువగా వేడి ఉంది అనిపించినప్పుడు అంటే ఆహారాన్ని అది మనం నివేదన చేయలేము, ఆ ఎక్కువగా వేడిని అంత వేడి పదార్థాన్ని పెట్టకూడదు. కానీ ఏదైనా సమయంలో పెట్టాల్సి వచ్చినా లేదా అది శుభ్రంగా ఉండాలి మనం చేసింది పదార్థం అన్న తప్పకుండా ఏం చేస్తామంటే తులసి దళాన్ని ఉంచుతాం. అంటే శుద్ధి జరుగుతుందన్నమాట. అందుకోసం తులసి దళాన్ని వేసి నివేదిస్తాము. ఇది తులసిలో ఉన్నటువంటి గొప్పతనం. అందుకే తులసిలో నీళ్లు పోసేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పాలి. ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవతాః యదాగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అని ఖచ్చితంగా ఆ శ్లోకం చెప్పి నీళ్లు పోయాలి. ఎన్మూలే సర్వతీర్థాని అంటే మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయట. ఎన్ మధ్యే సర్వదేవతాః మధ్యలో దేవతలందరూ ఉన్నారట. యదాగ్రే సర్వవేదాశ్చ వేదాలన్నీ పైన అగ్రభాగంలో ఉన్నాయట. తులసీం త్వాం నమామ్యహం అలాంటి తులసికి నేను నమస్కరిస్తున్నాను అమ్మ, మాకు ఇవన్నీ కటాక్షించేటువంటి బాధ్యత నీదే అని ఆవిడికి నమస్కరించాలి. అందుకే తప్పకుండా తులసి వ్రతం అని చేయిస్తారు. ఎవరికి చేయిస్తారు ఇది అంటే కన్యగా ఉన్న వాళ్ళకి, చక్కగా పది సంవత్సరాల లోపు పిల్లలకి తులసి వ్రతం అని చేయిస్తారు. అంటే ఆ రోజు శివరాత్రి రోజున ఈ కథ చదివి ఆ వ్రతాన్ని పట్టిస్తారు. తర్వాత ఏం చేస్తారు అంటే సంవత్సరం అంతా ఆ అక్షింతలు వేసుకోమని చెప్తారు. సంవత్సరం అయిపోయిన తర్వాత చక్కగా ఉద్యాపన ఇస్తారు. ఎలా అంటే మళ్ళీ రజస్వల అవ్వనటువంటి ఒక అమ్మాయిని తీసుకొచ్చి చక్కగా అమ్మాయికి కొత్త పరికిణి, లంగా, ఓణి అన్ని జాకెట్ కుట్టించి శాస్త్రబద్ధంగా ఉండేటువంటి బట్టల్ని ధరింపజేసి కొత్త బట్టల్ని దానిలో ఒక గిన్నెకి వాసన కడతారు, దానిలో అరిసెలు చేస్తారు. ఈ అరిసెల్ని దానిలో ఉంచి చక్కగా ఇవ్వగలిగిన వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు వెండి తులసి కోటను కూడా ఇచ్చి, అంటే వదిన వరుస అయిన వాళ్ళకి లేదా ఎవరైనా సరే ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ అమ్మాయికి, చిన్న పిల్లకి ఆ ఈ తులసి ఉద్యాపన అని చెప్పి చివరి రోజున ఇప్పిస్తారు. ఇది తులసి వ్రతం అని చేస్తారు. తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఏంటి, ప్రతిరోజు వాళ్ళు చక్కగా ఒక నియమబద్ధమైన పాలన ఏర్పడుతుంది. వాళ్ళకి క్రమశిక్షణతో భగవంతుణ్ణి అర్చించడం వస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే అక్షింతలు వేసుకోవాలి అంటే ముందు తులసి కోటలో నీళ్లు పోయమని చెప్తారు. ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ చక్కగా సంవత్సరం పాటు అమ్మాయి తులసి కోటలో నీళ్లు పోస్తుంది. తులసికి ప్రదక్షిణం చేయడం అలవాటు అవుతుంది. దీనివల్ల మనం బాహ్యంగా ఆలోచిద్దాం, ప్రతిరోజు ఎక్కువ ప్రాణవాయువు ఇస్తుంది కాబట్టి ప్రాణవాయువుని ఎక్కువగా మంచి ప్రాణవాయువుని అమ్మాయి తీసుకోగలుగుతుంది. ఇది మామూలుగా ఆలోచిస్తే.
శాస్త్రపరంగా ఆలోచిస్తే చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తులసీదేవి కథను చెప్పుకోబోతున్నాం. ఆవిడ ఎంత గొప్ప పతివ్రత అంటే ఆవిడ పాతివ్రత్య మహిమ ఇప్పుడు మనకి తులసి కథలో చెప్పుకుంటాం. ఆవిడ పాతివ్రత్యం వల్ల భర్త కాపాడబడతాడు. అంత మహాపతివ్రత తులసీమాత. ఇక ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉదయాన్నే తులసీధాత్రి కళ్యాణం ఆచరిస్తారు. ఎవరైతే ఏకాదశి వ్రతం ఉన్నవాళ్ళు, వ్రతం లేని వాళ్ళు కూడా చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉన్న తులసి ధాత్రి సమేత, అంటే నారాయణుడిగా భావిస్తాం. ధాత్రి అంటే ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టుని మనం నారాయణుడిగా భావించి చక్కగా ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి మొక్కలో పెట్టాలి. చాలామంది ఉసిరి కొమ్మ తీసుకొచ్చి పెడతారు, ఇది కూడదు. అసలు మనం ఈ కార్తీక మాసం అంతా ఉసిరి చెట్టుని చాలా పవిత్రంగా భావిస్తాం, నారాయణ స్వరూపంగా భావిస్తాం. అంటే మిగతా రోజులు కూడా భావిస్తాం, కానీ ఇప్పుడు నారాయణ స్వరూపంగా భావించే కదా తీసుకొస్తాం. కనుక కొమ్మ విరవటం అనేది అంత శ్రేష్టం కాదు. చక్కగా ఒక మొక్కను తీసుకొచ్చి తులసి కోటలో ఉంచి కళ్యాణమైనా పూజైనా నిర్వహించి ఆ మొక్కని ఒకవేళ మనకి పెద్ద మానవుతుంది, ఇబ్బంది మన ఇంట్లో ఉంటే అనుకుంటే తీసుకెళ్ళి ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో దీన్ని నాటవచ్చు. కనుక తులసి ధాత్రి సమేత కళ్యాణం నిర్వహించి సాయంత్ర సమయంలో, ఒకవేళ కళ్యాణం చేయని వాళ్ళు కూడా సాయంత్ర సమయంలో తప్పకుండా బృందావనాన్ని ఏర్పరచుకోవాలి. ఎక్కడ ఏర్పరుస్తారు అంటే తులసి కోటలోనే బృందావనాన్ని ఏర్పరుస్తారు. ఏర్పరిచి అక్కడ మన శక్తి కొలది ఎక్కువ దీపాలని పెడతారు. ఎక్కువగా దీపాలు అంటే పన్నెండు రోజులు గడిచింది పన్నెండు దీపాలు పెట్టచ్చు, లేదా ఇరవై నాలుగు దీపాలు, ఇలా ఎక్కువగా దీపాలతో చక్కగా అలంకరించుకొని కృష్ణుడిని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటారు. రాధాకృష్ణుల విగ్రహాలను కూడా బృందావనాన్ని ఏర్పరచుకుంటారు. ఎందుకంటే కృష్ణుడు తులసిని చూడటానికి బృందావనానికి వెళ్ళారట ఆయన నిద్రలోంచి మేల్కొనంగానే. తులసి అంటే ఎవరు? లక్ష్మీదేవే. అందుకని ఈరోజు చాలా విశేషంగా బృందావనంలో కూడా చక్కటి ఉత్సవం జరుగుతుంది. అందుకని ద్వాదశి రోజున మనం బృందావనం వెళ్ళలేం కాబట్టి వెళ్ళలేని వాళ్ళందరూ తులసి మొక్క దగ్గరే బృందావనం అని చెప్పి అక్కడ బృందావనాన్ని ఏర్పరచుకుని అందరూ చక్కగా ఆ ముత్తైదులతో కూర్చుని ఈ దీపాలు వెలిగించి కథని చదువుకుంటారు. క్షీరాబ్ది ద్వాదశి కథ కథని చదువుకుని అక్షంతలు వేసుకుంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి కథని మనం తెలుసుకుందాం దీంట్లో. అలాగే ఇంకొక చక్కటి విషయం ఏంటి అంటే దీన్ని చిలుక ద్వాదశి అంటారు. ఎందుకు అంటారు అంటే చిలుక ద్వాదశి అని, ఈరోజు క్షీర సాగరాన్ని మదించి ఆ రోజు లక్ష్మీదేవి ఉద్భవించిన రోజుగా చెప్తారు. అమ్మవారు ఉద్భవించి నారాయణుడితో కళ్యాణం జరిగినటువంటి రోజు. అందుకని క్షీరాబ్ది ద్వాదశి అంత ప్రాధాన్యమైనది. ఇక ఈ రోజున చిలుక ద్వాదశి రోజున ఏం చేస్తారు అంటే ఆ క్షీరసాగరాన్ని మధించినాము మా ఇంట్లో కూడా అనేటువంటి ఉద్దేశంతో మూ రెండు మానికలు, మానిక అంటే రెండు కేజీలు బియ్యపిండిని తీసుకొని మూడు ముద్దలుగా చేసుకుంటారు. దాన్ని ఆవు పాలతో కలుపుతారు. ఆవు పాలతో బియ్యపిండిని ముద్దగా చేసుకుని ఇది మూడు భాగాలుగా విభజించుకొని ఒక భాగాన్ని తులసీదేవికి నివేదిస్తారు. ఇంకొక భాగాన్ని ఎవరైతే మనకి విప్రుడు బ్రాహ్మణుడు వస్తారో పూజ చేయించడానికి ఆయనకి ఇస్తారు. ఇంకొక భాగాన్ని చక్కగా రోటిలో వేసి చెరుకు గడని తీసుకుంటారు. చెరుకు గడతో దాన్ని తొక్కుతారనమాట. ఆ రోలు ఎలా అంటే ఇప్పుడు కాలంలో అయితే మనకి రోలు మామూలుగా రాయితో చేయబడ్డ రోలే చెప్తాం. కానీ వెనకటి కాలంలో దీనికి చెక్క రోళ్ళని వాడేవాళ్ళు. చెక్క రోళ్ళు ఇంట్లో ఉండేవి, ఎందుకంటే అటుకులు లాంటివి దంచడానికి చెక్క రోళ్ళు ఉండేవిట. అందుకని ఈ రోటిలో ఈ మూడవ ముద్దని ఉంచుతారు. ఉంచి ఆ చెరుకు గడతో దీన్ని దంచుతారు. ఎన్నైతే ఆ చినుకులు వచ్చి మన మీద దం అది దంచుతున్నప్పుడు ఆ చినుకులు మన మీద పడతాయో అంతకాలం ఆయుష్తో ఆరోగ్యంతో జీవిస్తారు అని ఈ ఆవు పాలతో కలిపినటువంటి చలిమిడిని దానిలో వేసి దంపటం అనేటువంటి ఆచారం వచ్చింది. కనుక అలా చేయడం శ్రేష్టం. ఇక ఈరోజు వినవలసినటువంటి మంచి ఆ క్షీరాబ్ది ద్వాదశి కథ, అలాగే తులసి జలంధరుడి యొక్క వివాహం. ఎవరు అసలు ఈ తులసి మాత అంటే, గోలోకంలో రాధాదేవి కృష్ణుడు ఉంటారు. ఆ గోలోకంలోనే ఈ తులసి అనేటువంటి ఆవిడ కూడా ఉండేదిట. చాలా సౌందర్యవతి ఈవిడ. అయితే తులసి ఎప్పుడూ కూడా కృష్ణుణ్ణే ధ్యానిస్తూ కృష్ణుడే భర్తగా కావాలని కోరుకునేది. అక్కడే ఆ గోలోకంలోనే సుధాముడు అనేటువంటి వ్యక్తి, అక్కడ గోలోక సుధాముడు, ఆ సుధాముడు అనేటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆయన తులసీదేవికి అంటే చాలా ఇష్టాన్ని చూపించేవాడు. అయితే ఒకరోజు ఈ విషయాన్ని రాధాదేవి గ్రహిస్తుంది. గ్రహించి తులసిని శపిస్తుంది. ఏమని అంటే భూలోకంలో జన్మించమని. రాధాదేవికి అసూయ కలుగుతుందన్నమాట, ఈర్ష్య కొంచెం. దాని కారణంగా తులసి భూలోకంలో జన్మిస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి సుధాముడు, తులసి అంటే అమితమైన ప్రేమ కనుక రాధాదేవిని కూడా భూలోకంలో జన్మించమని శపిస్తాడు. అంటే ఇది ఒక ప్రణాళిక, రాక్షస సంహారానికి ద్వాపరయుగ ప్రారంభానికి కలిగినటువంటి ఒక ప్రణాళిక ఏర్ప ఏర్పాటు చేయబడింది అంతే. అయితే తులసి మాత కూడా భూలోకంలో, ఆవిడ తులసీదేవి కూడా భూలోకంలో శాపకారణంగా జన్మిస్తుంది. అయితే ఈ ఇక్కడ సుధాముడు కూడా భూలోకంలో జన్మిస్తాడు. ఎలా అంటే ఆయన శంఖచూడు అనేటువంటి పేరుతో భూలోకంలో జన్మించి కృష్ణ కవచాన్ని ధరించి ఉంటాడు. ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉంటాడంటే తులసి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తులసి కూడా ఈ భూలోకంలో జన్మించి మళ్ళీ విష్ణుమూర్తి కోసం విపరీతమైనటువంటి తపస్సు చేస్తుంది. కృష్ణుడి కోసం తపస్సు చేస్తే కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు, ఆవిడికి వరాన్ని ఇస్తాడు. నేను రాబోయే కాలంలో నీ కోరికను తప్పకుండా తీరుస్తాను, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు శంఖచూడుణ్ణి వివాహం చేసుకోమంటే శంఖచూడుణ్ణి ఆవిడ వివాహం చేసుకుంటుంది. ఈ శంఖచూడు రాక్షసుడు, అంటే రాక్షసులకి జన్మిస్తాడు ఈయన. దాని కారణంగా ఈ శంఖచూడుణ్ణి ఎవరూ వధించలేరు. అటువంటి స్థితిలో ఏం జరుగుతుంది అంటే ఎందుకు అలా వధించలేకపోతున్నామనేది గమనిస్తారు. ఏంటి అంటే ఆయన వివాహం చేసుకుంది తులసి మాత శంఖచూడుణ్ణి. ఈ తులసీదేవి యొక్క పాతివ్రత్య మహిమ, పాతివ్రత్యం కారణంగా శంఖచూడుణ్ణి వధించలేకపోతున్నాము అనే విషయాన్ని గ్రహిస్తారు. గ్రహించి విష్ణుమూర్తి ఒకసారి ఎలా అయినా శంఖచూడుని సంహరించాలి లోక కళ్యాణం కోసం, ఈ విషయాన్ని మనం గమనించాలి. అందుకని విష్ణుమూర్తి శంఖచూడుల్లా మారి వచ్చి ఆవిడ యొక్క పాతివ్రత్యాన్ని చెడగొడతారు. దాని కారణంగా ఆవిడ పాతివ్రత్యం పోతుంది. అప్పుడు తులసీమాత ఏం చేస్తుంది అంటే విష్ణుమూర్తిని ఈ విషయాన్ని గ్రహించి విష్ణుమూర్తిని రాయి అయిపోమని శపిస్తుంది. అంటే మహిళలకి ఎంత శక్తి ఉంటుంది అంటే పాతివ్రత్య మహిమ ఎంత గొప్పది అంటే స్త్రీ గొప్పతనం ఇక్కడ తెలుస్తుంది మనకి. ఆ పాతివ్రత్య మహిమ కారణంగా భగవంతుడిని కూడా ఆవిడ శపించగలిగింది. ఆయన రాయి అయిపోతాడు. తర్వాత కాలంలో మనం ఇప్పుడు అనేటువంటి శాలిగ్రామం ఏదైతే ఉందో ఆ రాయి. అందుకే చాలామంది తులసి కోటలో రాయిని ఏర్పరుస్తారు. అసలు ముందు ఆ తులసి కోటలో రాయి ఏంటి అని అడిగితే మనకి ఈ విషయం అంతా చెప్తారు. తప్పకుండా ఒక రాయిని పెట్టి దానికి కూడా చక్కగా అలంకరణ చేస్తారు తులసి కోటలో. కనుక ఆవిడ పాతివ్రత్యం కారణ ఎప్పుడైతే భంగం ఏర్పడుతుందో శంఖచూడుని యొక్క శక్తి తగ్గిపోతుంది, శంఖచూడుని వధిస్తారు. ఇదే మనకి కొన్ని చోట్ల తులసిని వృంద అని పిలుస్తారు. ఈ వృంద అనే ఆవిడే జలంధరుణ్ణి వివాహం చేసుకున్నట్టుగా కొన్ని కథల్లో మనకి తెలుస్తుంది. కొంచెం కథలో కొద్దిగా మార్పు ఉన్నప్పటికీ చివరికి జలంధరుణ్ణి కూడా వృంద యొక్క పాతివ్రత్య మహిమ కారణంగానే సంహరించడం అనేది జరుగుతుంది. జలంధరుడు కూడా లోకకంటకుడై లోకంలో ఉన్నటువంటి ప్రజల్ని బాధిస్తూ ఉంటే ఆయన్ని ఎలా సంహరించాలి అంటే ఈవిడ పాతివ్రత్య మహిమ అక్కడ ఇబ్బంది వస్తుంది. కనుక ఈవిడ పాతివ్రత్యాన్ని భంగం చేసినట్లయితే తప్పకుండా మనం జలంధరుణ్ణి సంహరించగలుగుతాము అనేటువంటి ఉద్దేశంతో ఆవిడ పాతివ్రత్యాన్ని పాడు చేసి జలంధరుణ్ణి సంహరిస్తారు. ఈ విధంగా తులసి మాత యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. అందుకని తప్పకుండా ఈరోజు ఈ కథని వినాలి. తులసి జలంధర కథ విని మనం ఎప్పుడైతే విని అక్షంతలు వేసుకుంటామో మనకు కూడా ఆ వ్రతం యొక్క ద్వాదశి క్షీరాబ్ది వ్రతం యొక్క ఫలితం కూడా మనకి వస్తుంది. ఈ విధంగా చేయాలి. ఆ తర్వాత ఈ క్షీరాబ్ది వ్రతాన్ని ఎవరు ఇంకా ఆచరించారు అంటే దేవదత్తుడు అనేటువంటి ఆయన ద్వారవతి పురంలో ఉండేవాడు. ఈయనకి సంతానం అనేది లేదు. అయితే చాలా కాలం తపస్సు చేస్తారు. అప్పుడు తపస్సు కారణంగా నారాయణుడు ప్రత్యక్షం అవుతాడు. ఇది నారాయణుడు ప్రత్యక్షమైతే ఆయన ఏం చెప్తారు అంటే, ఆయుర్దాయం లేనటువంటి తక్కువ ఆయుష్ కలిగినటువంటి కొడుకు కావాలా లేదా ఐదోతనం లేని కూతురు కావాలా అని అడుగుతాడు. అప్పుడు ఇంటికి వచ్చి ఇది కొంచెం కష్టమైంది. అప్పుడు భార్యను అడిగితే ఆవిడేమంటుందంటే, ఆయుర్దాయం లేని కొడుకు అయితే ఇబ్బంది అంటే ఐదోతనం లేని కూతుర్నే కోరుకుంటాడు ఈయన. ఆ అమ్మాయికి చక్కగా వివాహం చేస్తారు. కానీ వివాహం చేసిన తర్వాత వైధవ్యం వస్తుంది. ఇక తర్వాత తల్లిదండ్రులు కోల్పోతుంది. ఈ వైధవ్యం కారణంగా ఈ అమ్మాయి బాధపడుతూ కొంచెం ఈ ఎవరు తోడు లేకపోవటం వల్ల వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఒక అంటే ఇన్సెక్యూరిటీ అంటే కొంచెం బాధని కలిగి ఉంటారు. దీని కారణంగా ఆవిడ ఎవరికి ఏమీ ఇచ్చేది కాదు. అందుకే ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో నాస్తి నారాయణమ్మ అంటూ ఉంటారు. అంటే నాస్తి అంటే లేదు, ఎవరు ఏమడిగినా లేదు అని చెప్పేది. నాస్తి నారాయణ ఏమడిగినా మళ్ళీ అక్కడ చివరి మాత్రం నారాయణ శబ్దాన్ని పలికేది. ఎందుకంటే నారాయణుడి వరం వల్లే వచ్చింది ఈవిడ, అందుకని నాస్తి నారాయణ అని పలికేది. అలాగే చాలా కాలం గడిచింది, ఎవరికి ఏమీ పెట్టట్లేదు. ఆ పెట్టనటువంటి కారణంగా నారాయణుడికి కూడా బాధ కలిగింది. ఇలా పీనాస్థానంతో ఉంటూ ఈవిడ ఇలా ప్రవర్తిస్తోంది కదా చెడుగా, అసలు నా వరం వల్ల పుట్టింది, ఇలా అయిపోయింది అని చెప్పి ఒకరోజు ఈవిడ ఎలా అయినా ఆవిడకి ఈ దానిలోంచి బయటకు తీసుకురావాలి, చక్కటి ఆవిడకి ఏదైనా మంచి అవకాశాన్ని కల్పించాలి, ముక్తి పొందే అవకాశాన్ని కల్పించాలి అన్న భావం ఆయనలో ఉంది. అందుకని ఒకరోజు ఆయనే వచ్చాడు పాపం. వచ్చి అడిగితే రోజులాగానే ఏమీ పెట్టదు కదా ఆవిడ, నాస్తి నారాయణ అంది. ఎన్నిసార్లు ఆయన అన్నా అక్కడి నుంచి వెళ్ళలేదు. చివరికి ఆవిడ ఇల్లు అలుకుతోంది, అంటే ఇల్లు తుడుస్తోంది. ఆ తుడుస్తూ తుడుస్తూ ఆ గుడ్డను ఏం చేస్తుంది అంటే తీసి ఆయన మొహాన్ని వేస్తుంది కోపంతో. వేస్తే ఇప్పుడైనా ఆవిడని కరుణించాలి అనే ఉద్దేశం నారాయణమూర్తికి కలిగింది. అప్పుడు ఏం చేశాడు అంటే ఏమైనా దొరుకుతుందేమో ఆవిడని, కనీసం ఇది ఇచ్చింది ఈవిడికి, ఆ పుణ్యాన్ని ఆవిడ ఖాతాలో వేద్దామని చూస్తున్నాడు ఆయన. అందుకని ఏమవుతుంది అంటే ఆ అలుకు దీనిలో నుంచి ఒక చిన్న కంది బద్ద పడుతుంది. అమ్మయ్య కంది బద్ద అయినా ఇచ్చింది అంటే ఏమీ ఆవిడ కనీసం కాకులకు కూడా ఇలా అనేది కాదనమాట. చివరికి ఆ కంది బద్ద అయినా ప పడింది అని చెప్పి ఆవిడ్ని దీని ద్వారా అయినా ఆవిడ కరు కరుణిద్దామని ఆయన ఆలోచించి ఆ కంది బద్దని స్వీకరించి ఏదైతే కంది బద్దని ఇచ్చిందో ఆ కంది బద్దని ఒక కంది మొక్కగా చేసి ఆ మొక్క మీద చివరికి తిరిగేటువంటి పురుగ్గా చేశాడు.
ఆ పురుగు ఆ కంది మొక్క మీద ఉన్నటువంటి అవన్నీ ఆ పువ్వులు ఏవైతే ఉంటున్నాయో ఆ కాయలు అవి తిని పురుగ్గా మారిపోయి జీవిస్తుంది. కనీసం ఇప్పుడైనా పురుగ్గా మారిన తర్వాత అయినా దీనికి ఏమైనా బుద్ధి వచ్చిందా ఈ నాస్తి నారాయణమ్మకి చూద్దామని మళ్ళీ ఆయన వచ్చేట. కానీ ఈసారి వచ్చేటప్పుడు ఆయనతో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చింది. వస్తే లక్ష్మీదేవి చూసింది, ఇదిగో ఈ నాస్తి నారాయణమ్మ, నేను ఎంత ఈవిడికి ముక్తిని ప్రసాదిద్దామన్నా ఈవిడ ఏమన్నా ఇచ్చి ఉంటే కదా మనం ఇవ్వటానికి, ఏమీ ఇవ్వలేదు, చివరికి ఒక కంది బద్దిస్తే కంది బద్ద పురుగ్గా మార్చాను అని. కానీ ఎంతకాలం అండి ఇలాగా, ఆవిడికి ఏదో విధంగా మీరు ఇచ్చిన వరమే కాబట్టి మోక్షాన్ని కలిగించండి, ఆవిడికి ముక్తిని ప్రసాదించండి అని అంటే ఏమైనా ఇస్తే కదా ముక్తిని ప్రసాదించడానికి, అంటే మనం ఏదైనా ఇస్తే మనకి ఏమైనా ఇస్తారు భగవంతుడు. కానీ ఆవిడ ఏమి ఇవ్వలేదు, ఎప్పుడు నాస్తి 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 అనేది చివరిలో మళ్ళీ నా మంత్రాన్ని కూడా ఉచ్చరించేది, నాస్తి నారాయణ నాస్తి నారాయణ అని. కనుక నేను ఏమి ఇవ్వగలను ఆవిడికి అంటే ఈ ఏమి ఇవ్వలేను అంటాడు. కాదు కాదు, మీరు ఏమైనా సరే ఆవిడికి ముక్తిని కలిగించాలి అంటే ఆవిడికి ఎలా అయినా ఆవిడికి మోక్షాన్ని ప్రసాదించాలి కనుక ఎలాగూ అంటే అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది అనమాట. అయితే ఏదైనా ఆచరిద్దామంటే పురుగు రూపంలో ఉంది. అందుకే ఇందాక కలు శరీర ధర్మ సాధనం అంటే శరీరం ఉంటేనే మనం ధర్మాన్ని సాధించగలుగుతాం, ఏ పనైనా చేయగలుగుతాం. అందుకే అన్ని అవయవాలు బాగున్నప్పుడే భగవన్నామ స్మరణ చేయాలి. అంతేగాని అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్ అయిపోయాక చేస్తాను అంటే అప్పటికి కొన్ని శరీర అవయవాలు మనకు పనిచేయవు. అందుకారణంగా ఇప్పుడు ఆవిడ పురుగు రూపంలో ఉంది, ఏమీ చేయలేదు, ఒక దీపారాధన చేయలేదు, ఏదైనా దానం ఇద్దామంటే ఇవ్వలేదు, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఆ పురుగు రూపంలో ఉన్న ఆవిడికి నేనే ముక్తిని ప్రసాదిస్తాను అని లక్ష్మీదేవి పూనుకుంది. పూనుకొని ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని చేసి దీపాన్ని వెలిగించి ఆ రోజున దీపాల యొక్క ఏదైతే పుణ్యం వస్తుందో, దీపం వెలిగించినటువంటి పుణ్యం వస్తుందో ఆ పుణ్యాన్ని ఈ పురుగుకి ధారపోసింది ఈ నాస్తి నారాయణమ్మకి. ధారపోస్తే అప్పుడు ఆవిడికి మోక్షం కలిగింది. అందుకని లక్ష్మీదేవి కూడా స్వయంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున దీపాలు వెలిగించింది. కనుక ఎవ్వరికీ అవకాశం ఉంటే ఆ రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని లేదా సాయంత్రం దీపాల్ని వెలిగించడం అనేది తప్పకుండా ఆచరించాలి. ఆ క్షీరాబ్ది ద్వా ద్వాదశి రోజు దీపాన్ని వెలిగించి చక్కగా ఆ పుణ్యాన్ని ఆ పురుక్కి ధారపోసింది ఈ నాస్తి నారాయణమ్మకి. అప్పుడు ఆవిడికి మోక్షం కలిగి ఆవిడ మళ్ళీ పునర్జీవితురాలై తన ధర్మ సాధన చేసి ధర్మాన్ని ఆచరించి చివరిలో మళ్ళీ మోక్షాన్ని చేరుకుంది, చివరికి నారాయణమూర్తిని చేరుకుంది. కనుక చాలా ప్రధానమైనటువంటిది క్షీరాబ్ది ద్వాదశి. తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించండి. ఎవరి శక్తి కొలది వారు దీపాలు వెలిగించి లక్ష్మీ కటాక్షాన్ని కూడా ఈరోజు పొందవచ్చు. కనుక ఈ విధంగా మనం క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరిద్దాం. శుభం భూయాత్.